హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel S kitchen. ఈరోజైతే నేను సలాడు, అలాగే కందులతో చేసిన సలాడ్ చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే రాగి మాల్ట్, రాగి జావ అంటాం కదా మనం, అది ఈ రెండు అయితే నేను చేసి చూపిస్తాను. ఈ రెండు చాలా ఆరోగ్యానికి మంచిది. ఇక్కడ వీళ్ళు ఎక్కువగా తింటారు, అందుకే నేను ఒరిస్సా స్టైల్లో చేసి చూపిస్తాను. ముందుగా అయితే మనం కందుల్ని కందికాయలను తెచ్చుకొని కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ కొరపుట్లు అయితే ఎక్కువగా కందికాయలు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్, చాలా ఎక్కువ దొరుకుతున్నాయి. అందుకే తెచ్చి ఈ రెసిపీ అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ వీళ్ళు ఎక్కువగా ఇలా తింటారు, నేను అందుకే చేసి చూపిస్తున్నాను చూడండి. కుక్కర్లో అయితే ముందు కందికాయలు చక్కగా కడుక్కొని కొంచెం వాటర్ వేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. వేసుకొని కుక్కర్ అయితే నాలుగు విజిల్లు కొట్టించాలి ఫ్రెండ్స్. ఇలా నాలుగు విజిల్లు ఉడికిన తర్వాత చూసారా, ఈ విధంగా మీకు చూడండి, కాయతో వలిసి చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా ఉడికింది చూసారా, పలుకు భలే ఉంది కదా, బాగున్నాయి. అందుకనే అవి చల్లగా అయిన తర్వాత లోపు ఈలోపు నేనైతే రాగి జావ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ముందైతే రాగి మాల్టు, రాగి పిండి తీసుకున్నాను, రెండు గరిటెల రాగి పిండి తీసుకున్నాను. దాంట్లో నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోండి, మూడు గ్లాసులు అందులో వేసుకోండి ఫ్రెండ్స్. ఒక గ్లాసు మనం పెట్టే తపెల్లో నీళ్ళు వేసాం కదా, అందులో అయితే వేసుకోండి. అది కొంచెం మరిగిన తర్వాత ఇది ఈలోపు చక్కగా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఈ రాగి అనేది చాలా మంచిది ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎముకలు బలం బలం పరుస్తుంది, అలాగే బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది, చక్కెర స్థాయిని అయితే నియంత్రిస్తుంది ఫ్రెండ్స్. అందుకే ప్రతి ఒక్కరు ఇప్పుడు రాగి జావ అయితే కంపల్సరీ తింటున్నారు. మీరు కూడా రోజు తినండి, ఎర్లీ మార్నింగ్ తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. చూడండి, ఆల్రెడీ మనం వేసుకున్న నీరు మరిగిన తర్వాత ఈ బాగా ఉండలు లేకుండా కలుపుకున్న రాగి పిండిని అందులో ఆ మరిగిన నీళ్ళలో వేసుకుంటే చూడండి ఈ విధంగా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత ఎక్కువసేపు అయితే దీన్ని ఉడకక్కర్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నీరు బాగా మరిగింది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి కట్టేస్తే సరిపోతుంది. చూడండి, వేడివేడి రాగి జావ రెడీ అయిపోయింది. దీంట్లో పుష్కలంగా కాల్షియం ఉంటుంది ఫ్రెండ్స్, ఐరన్ ఉంటుంది, విటమిన్ బి ట్వెల్వ్ కూడా ఉంటుంది అంటారు. దీన్నైతే పిల్లలకి ఇవ్వండి ఫ్రెండ్స్. ఎముకలు బలంగా తయారవుతాయి, మేధాశక్తి కూడా పెరుగుతుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది ఫ్రెండ్స్. జీర్ణక్రియ అయితే ఈజీ డైజెస్టివ్గా ఉంటుంది, షుగర్ లెవెల్ కంట్రోల్లో ఉంటుంది. అందుకే దీన్ని మీరు కంపల్సరీ రోజు తినండి. ఈ విధంగా రాగి జావ చేసుకొని తినండి ఫ్రెండ్స్. ఇంకొక విధంగా కూడా చేస్తారు రాగి జావ, పెరుగు వేసి చేస్తారు. దానిని నేను ఇంకొకసారి చూపిస్తాను. అది కర్డ్తో చేస్తారు, అది కూడా బాగుంటుంది. అది పుల్ల పుల్లగా కావాలనుకునే వాళ్ళు అలా చేసుకొని తాగొచ్చు ఫ్రెండ్స్. అది నేను ఇంకో వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. చూడండి, ఈ విధంగా రాగి జావ చేసుకొని ఎర్లీ మార్నింగ్ తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. దీనితో పాటు సలాడు తింటే ఇంకా మంచిది. ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కందికాయలను అయితే ఒలిచాను. అనేసి కంది కందులను అయితే ఒక కప్పు తీసుకున్నాను. కందికాయలను తీసుకున్న కందులు అయితేనే మంచిది ఫ్రెండ్స్. చూడండి, పచ్చిమిర్చి రెండు గుండగా కట్ చేసుకున్నాను, సలాడ్లో వేసుకున్నాను. అదేవిధంగా ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు కూడా పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా half table pinch of salt వేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్, ఎక్కువైతే అవసరం లేదు. అలాగే చిన్న టమాటా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టమాటా అయితే పులుపుదనం ఇంకా ఎక్కువైపోతే బాగుండదు. ఒక టమాటా, పచ్చి టమాటా తింటే మంచిది కదా, అందుకే పచ్చి టమాటాను కట్ చేశాను. ఇవన్నీ తింటే చాలా అంటే చాలా tasty గా ఉన్నది ఫ్రెండ్స్. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. కందుల్లో అయితే ఫోలిక్ యాసిడ్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇది చాలా మందికి తెలీదు. కందులు గర్భిణీ స్త్రీలు తింటే ఆరోగ్యానికి మంచిది. పుట్టిన బేబీకి పాలు చక్కగా వస్తాయి. ఫోలిక్ యాసిడ్స్ గర్భిణీ స్త్రీలు అయితే కంపల్సరీ తినాలి ఫ్రెండ్స్. అలాగే ఇందులో రిచ్ ప్రోటీన్స్ అయితే ఉంటాయి. మనకు తెలిసిందే, పప్పులు అన్నిటిలో కూడా నైంటీ పర్సెంట్ ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఇందులో కూడా ప్రోటీన్స్ అయితే ఉంటా ఉంటుంది. కానీ ప్రోటీన్తో పాటు ఫోలిక్ యాసిడ్ ఉంటుంది. ఇది మనకి మంచిది ఫ్రెండ్స్, పిల్లలకి పెద్దలకి చాలా మంచిది. అలాగే తొందరగా జీర్ణ జీర్ణానికి వస్తుంది.
చూడండి, ఈ విధంగా అయితే నేను కందులతో సలాడ్ చేసుకున్నాను. అలాగే కందుల్లో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకే ఇది చాలా మంచిది. ఈ విధంగా సలాడ్ చేసి ఈ విధంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మీరు ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్ మానేసి ఇది తింటే తొందరగా మీకు హెల్త్ బాగుంటుంది. అలాగే మీరు బరువు కూడా తగ్గుతారు ఫ్రెండ్స్. ఇందులో ఎక్కడా కూడా మీకు ఫ్యాటీ ఆమ్లాలు అయితే లేవు. చూడండి, కొవ్వు కొవ్వు పదార్థాలు ఎక్కడా మీకు లేవు. ఎందుకంటే ఇందులో కూడా ఆయిల్ కానీ దానికి సంబంధించిన వేవి ఇందులో లేవు కాబట్టి ఇది ఆరోగ్యానికి అయితే చాలా మేలు చేస్తుంది ఫ్రెండ్స్. మీరైతే దీన్ని ట్రై చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మరి మరిన్ని వీడియోలు మీకోసం పెడతాను.